ఈ దేశంలో ప్రభుత్వం నడవడానికి బ్లూ ఫిల్ములపై వచ్చే ఆదాయం కూడా ఉపయోగపడాల్సిన అవసరం ఉందా? లక్షల కోట్ల డేటా వ్యాపారం, అందులో ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో వస్తున్నటువంటి ఆదాయం, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడవాళ్ళ విషయంలో వారి మానాలు బ్లూ ఫిల్ముల వ్యాపారానికి ప్రాతిపదికగా ఉంటున్నాయి. ఈ బ్లూ ఫిల్ములు దేశవ్యాప్తంగా ఉన్న మొబైల్ ఫోన్స్లో, ల్యాప్టాప్ల్లో వగైరా వాటిల్లో ఓపెన్ అవుతూ ఉన్నాయి. ఆ సర్వర్లు ఎందుకు ఆపలేకపోతుంది ప్రభుత్వం? బ్లూ ఫిల్ములు చూడటం ఏదైనా చట్ట ప్రకారం అనుమతి ఏ దేశంలో ఉంటే, అలా బ్లూ ఫిల్ముల మీద బతకడం కూడా, అలాంటి ఆదాయం మీద బతకడం కూడా ఒక బతకడం. ఆడవాళ్ల మానాలను ప్రాతిపదికగా చేసుకుని బ్లూ ఫిల్ముల వ్యాపారం జరుగుతుంటే దాని మీద వచ్చే డేటా ఆదాయం, దాని మీద వచ్చే పన్ను ఆదాయం, ఈ ఆదాయంపై ప్రభుత్వం బతకాల్సిన అవసరం ఉందా? ఇది ఒక అంశం అయితే, వీటి వల్ల దేశంలో పెరిగిపోతున్న నేరాలు, మానవత్వం లేకుండా పోతున్న పరిస్థితి, లైంగిక దాడులు, వీటన్నింటినీ నిర్మూలించాలంటే ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. కానీ ఇలాంటి వాటి పట్ల చర్యలు తీసుకోకపోగా ఇవి పెరగటానికి కారణమవుతున్నటువంటి అనేక అంశాల్లో ఒక ముఖ్యమైన అంశమైనటువంటి బ్లూ ఫిల్ముల వ్యాపారం మీద వస్తున్న ఆదాయాన్ని ట్యాక్స్ రూపంలో పొందుతూ ప్రభుత్వం బతుకుతుంది. ప్రభుత్వం ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి, ఈ ఆదాయంపై బతకడం అవసరమా అని ప్రభుత్వం.